Pakistan మరియు ఇండియాకి మధ్య గొడవ ఎక్కడ మొదలైందో తెలుసా? దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశ అగ్రభాగాన ఉన్న రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. అనేక ప్రకృతి అందాలకు అది నెలవుగా ఉంటుంది. అయితే అందులో కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించింది. దీంతో ఆ భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అని పిలుస్తారు. ఆ భాగానికి మన దేశంలో ఉన్న భాగానికి మధ్య LOC ఉంటుంది. దాన్ని లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు. అయితే నిజానికి ఈ ప్రాంతాన్ని పాక్ ఎలా ఆక్రమించింది, అందుకు ముందు దీని స్థితి ఏంటి, అది మన దేశంలో ఉంటే దాని వివరాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బ్రిటిష్ వారు మన దేశంలోని అనేక రాష్ట్రాలను పాలించారు. కానీ కొన్ని మాత్రం వేరే రాజుల అధికారంలో ఉండేవి. అలాంటి రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ కూడా ఒకటి. అయితే 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం లభించాక జమ్మూ కాశ్మీర్ను కూడా భారత్లో విలీనం చేయాలని నిర్ణయించారు. అయితే అంతకుముందు వరకు ఆ రాష్ట్రాన్ని పాలించిన మహారాజా హరి సింగ్ ఆ రాష్ట్రాన్ని ప్రత్యేక దేశంగా చేస్తే బాగుంటుందని అనుకున్నారు. కానీ అది కుదరలేదు. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్ ఇండియాలో విలీనమైంది. దీన్ని చూసి తట్టుకోలేని పాక్ జమ్మూ కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించింది. అందులో భాగంగా పాక్ భారత్లో యుద్ధం కూడా చేసింది. అయితే ఐక్యరాజ్య సమితి కలుగజేసుకుని కార్గిల్ వద్ద లైన్ ఆఫ్ కంట్రోల్ను ఏర్పాటు చేసింది. దీంతో దానికి అవతల ఉన్న భాగం మొత్తం పాక్ ఆక్రమిత కాశ్మీర్గా మారింది. దీన్ని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని పిలుస్తారు. ఇక పీఓకేలో ముజఫరాబాద్ వద్ద రాజధాని ఏర్పడింది. మొత్తం ఆ ప్రాంతం 13,297 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఇక్కడ మొత్తం 4.6 కోట్ల జనాభా ఉంది. అయితే స్వతంత్రం అనంతరం జమ్మూ కాశ్మీర్ ఇండియాలో అక్టోబర్ 26న కలిశాయి. దీంతో ఆ రోజును అసెసిన్ డే అని పిలుస్తారు. కానీ అక్కడ కొందరు మాత్రం దీన్ని బ్లాక్ డేగా పాటిస్తున్నారు. ఈ మధ్య వారు దాన్ని జరుపుకున్నారు కూడా. ఇక ఆ ప్రాంతంలో లెజిస్లేటివ్ అసెంబ్లీ కూడా ఉంది. అయితే 1963లో పీఓకేలోని కొంత భాగాన్ని చైనాకు గిఫ్ట్ గా ఇచ్చింది. ఇక పీఓకేకు అధ్యక్షుడు, ప్రైమ్ మినిస్టర్లు కూడా ఉన్నారు. ఆ ప్రాంత ప్రజలకు సొంత సుప్రీం కోర్టు కూడా ఉంది. ఆజాద్ కాశ్మీర్ రేడియో పేరిట అక్కడ ఓ రేడియో స్టేషన్ ఏర్పాటు చేశారు. ఇక చివరిగా పీఓకే గురించిన ఇంకో విషయం ఏమిటంటే, మన దేశంలో మనకు ఉన్నంత వాక్ స్వాతంత్ర్యం అక్కడ ఉండదు. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడితే వారి గొంతు నొక్కుతుంది. దీనికి పాకిస్తాన్ సపోర్ట్ కూడా ఉంది. ఇవి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి విశేషాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.